హలో, ఎలా ఉన్నారు అందరూ? చక్కగా హ్యాపీగా మీ డేని సూపర్గా స్టార్ట్ చేశారు కదా. నేను కూడా సూపర్గా స్టార్ట్ చేసేసాను. రోజు మనం ఏదో ఒక కథని వింటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా మీకు చాలామంది కథలు వినటం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఆ కథలు నేను కూడా ఎంజాయ్ చేస్తాను, నేను కూడా వింటాను టైం ఉన్నప్పుడు. అలాంటి కథలు మీకోసం చెప్పటానికి మరలా వచ్చేసాను. మీ అందరినీ చక్కగా కళల లోకంలో, కథల లోకంలో విహరింపచేయటానికి వచ్చేసాను సరికొత్త కథతో. ఈ కథ మీ అందరికీ తెలుసు, అయినా సరికొత్తగా మీకు చెప్తాము అని ట్రై చేస్తున్నానన్నమాట. ఓకేనా? సరే, మరి మనం ఇప్పుడు కథలోకి జంప్ చేసి డైవ్ చేసేద్దామా? ఓకే ఓకే. అనగనగా ఒక రాజ్యం ఉండేదంట. ఆ రాజ్యానికి ఒక రాజుగారు ఉండేవాళ్ళట. ఇక రాజుగారు ఎలా ఉంటారు? టీవీగా, అమ్మో ఎంతో వీరులు శూరులు, రాజుగారు పరాక్రమవంతులు. ఆయన కత్తి తీశారో యుద్ధంలో అందరిని ఓడించి గాని ఇంటికి రారు. ఆయన బాణం వేశారో ఇక జంతువులందరూ, జంతువులు, అడవిలో ఉన్న జంతువులు ఆయన వేటకెళ్ళినప్పుడు ఎలా ఈయన బాణానికి చిక్కకూడదు అని దాక్కొని చూస్తూ ఉంటాయి. సో అలాంటి పరాక్రమవంతమైన రాజుగారనమాట. అయితే రాజుగారు ఒకసారి వేటకెళ్ళారు. ఆయనకు రెగ్యులర్గా బాణాలు వేసి జంతువులను వేటాడటం చాలా బోర్. ప్రతిసారి బాణం వెయ్యాలి, పరిగెట్టాలి, వాటిని కొట్టాలి, వీటిని కొట్టాలంటే బోర్ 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 అని రాజుగారు ఫీల్ అయ్యారు. ఇంకా ఏం చేద్దామా ఏం చేద్దామా ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచించారు.
అప్పుడు రాజుగారికి ఠక్ అన్న ఐడియా వచ్చింది. ఏం చేద్దాము అంటే, అప్పుడు ఓకే, ప్రతిసారి విల్లులు బాణాలు చిరాగ్గా ఉంది, ఈసారి మనం ఒక మంచి పాండ్కి వెళ్దాం అని అడవిలో ఇలా చప్పడి కొట్టారు. భటులారా రండి, ఈ అడవిలో ఉన్న పెద్ద కొలనేదో వెతకండి, మనము ఆ కొలనులోకి వెళ్ళి చేపలు పట్టేద్దాం, అది ఈరోజు నాకు సంతోషాన్ని ఇస్తుంది అని అన్నారు. ఇక రాజుగారు చెప్పిన పనిని చిటికలో చేసేస్తారు భటులు. లేకపోతే రాజుగారు కోపానికి బలవ్వాలి కదా, అందుకని సరే అని భటులందరూ చేపలు పట్టే వలలు, చేపలు పట్టే తీగలుంటాయి కదా, ఎక్స్క్యూజ్ మీ, చేపలు పట్టడానికి ఒకదానికి కర్ర ఉండి దానికి చివర ఇలా నీళ్ళలో వేస్తారు, చేప తగలగానే ఇలా పైకి తెస్తారు. అలాంటిది అన్నీ పట్టుకొచ్చారు. ఇక రాజుగారు హ్యాపీగా ఒడ్డున కూర్చొని మంచిగా చికెన్ పకోడీ తింటూ మంచిగా బార్బిక్యూ పెట్టుకొని హాయిగా ఎంజాయ్ చేస్తూ రిలాక్స్ అవుతూ ఆ కొలనులో వేశాడు ఒక స్టిక్ని. చేప ఎక్కడుంది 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 అని వెతుకుతున్నాడు. ఆ కొలనులో మంచి ఫిష్లు, బ్యూటిఫుల్ ఫిషెస్ ఉన్నాయట. అవన్నీ రంగురంగుల ఫిష్లు. రంగురంగుల ఫిష్ అంటే మనకి చాలా ఇష్టం కదా. కొన్నైతే రెడ్గా, కొన్నైతే బ్లూగా, కొన్నైతే గ్రీన్గా వలని చూడగానే ఇటు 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 పరిగెడుతూ ఉన్నాయట. ఇంతలో ఫిష్లు ఎలా వెళ్తాయి? ఇలా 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 వెళ్ళి ఇలా వెళ్ళిపోతాయి కదా. సో అలా ఫిష్లు అన్నీ ఇలా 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 వెళ్తున్నాయి చూడండి. ఇక రాజుగారు ఒక మంచి బ్యూటిఫుల్ ఫిషెస్ని ఈరోజు పట్టుకెళ్ళాలి ఎలా అయినా సరే అని వల అది వేసి దాంతో ట్రై చేస్తూ ఉన్నాడట. అది చేసి ఇది చేసి ఎలానో 7 చేపలని, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్న 7 చేపల్ని పట్టుకున్నాడు. పట్టుకొని అవి ఏ కలర్లో ఉన్నాయి? రెడ్, గ్రీను, ఎల్లో, పర్పుల్, ఇంకొకటి వైట్, ఇంకొకటి పింక్, ఇంకొకటి బ్లూ. ఈ 7 చేపల్ని మంచిగా అబ్బా పట్టేశాను 7 చేపల్ని. అది పట్టేసరికి సాయంత్రం అయిపోయింది. ఇక మనం అంతఃపురానికి వెళ్దాం అని చెప్పి ప్యాకప్ అనేసాడట. ఇక భటులందరూ గబగబా అన్ని మూటముళ్ళ సర్దేసి తిరుగు ప్రయాణం వెళ్ళిపోయారు రాజ్యానికి. ఇక అప్పుడు రాజుగారు అంతఃపురం చేరగానే మళ్ళా చప్పుడు కొట్టారు. భటుల్ని పిలిచారు. భటులారా రండి, ఈ 7 చేపల్ని ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత మనం డ్రై ఫిష్ ఫ్రై చేసుకొని సాంబార్లో తిందాం అని చెప్పాడట. అంతే కదా, చేపల్ని ఎండబెట్టి వాటిని ఫ్రై చేసుకొని సాంబార్లో తింటారట రాజుగారు. అదంటే ఆయనకి చాలా ఇష్టమట. సరే అని ఇక వీళ్ళంతా ఆ ఫిషుల్ని ఎండబెట్టేశారట. ఎండబెట్టి తర్వాత రోజు వచ్చి చూశారట. అందులో ఒక ఫిష్, పింక్ ఫిష్, అది ఎండలేదట. రాజుగారు అంటే భయం కదా, 7 ఫిష్లు ఎండాలి, కానీ అందులో ఒక ఫిష్ ఎండలేదు. ఎందుకు ఎండలేదు అని చేప దగ్గరికి వెళ్ళి, చేప చేప ఎందుకు ఎండలేదే అని అడిగారంట. అప్పుడు అది చెప్పిందట, నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది, అందుకే నేను ఎండలేదు అని. అప్పటి కాలంలో ప్రతి వస్తువు మాట్లాడుతుంది. అవును, అన్నిటికీ నోరుంటుంది, అవన్నీ మాట్లాడతాయి. చూడండి, మనకి ఇప్పుడంటే రోబోలు ఉంటాయి కదా మాట్లాడుతూ, అప్పుడు వస్తువులన్నీ మాట్లాడేది ఆ కాలంలో. అవునా, గడ్డి మోపు అడ్డం వచ్చిందా అని భటులు గడ్డి మోపు దగ్గరికి వెళ్ళి, గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డొచ్చావు అంటే, నాకేం తెలుసు, నన్ను ఇక్కడ పడేశారు, నన్ను ఆవు తినలేదు అని. అప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళారట పరిగెట్టుకుంటూ. మళ్ళీ వెళ్ళి, ఆవు ఏమైంది, ఎందుకు నువ్వు గడ్డి తినలేదు ఈరోజు, నీ వల్ల చేప ఎండలేదు అని. అప్పుడు నాకు ఆకలి అవ్వలేదు, ఎందుకంటే బేబీ, రాజుగారు వాళ్ళ బేబీ పాలు తాగలేదు, అందుకే నాకు ఆకలి అవ్వలేదు అందంట. మరి అంతే కదా, బేబీ పాలు తాగితేనే కదా పాలు తీసేది ఆవు నుండి. అప్పుడు బేబీ దగ్గరికి వెళ్ళి, బేబీ బేబీ ఎందుకు పాలెందుకు తాగలేదు అంటే, అప్పుడు బేబీ ఏం చెప్పింది, నా చేతికి చీమ కుట్టింది అని కుయ్యో మరో అని ఏడుస్తున్నారట. ఇంతలో చీమ దగ్గరికి వెళ్ళారట మళ్ళా పరిగెట్టుకుంటూ భటులందరూ. అప్పుడు చీమలు కూడా మాట్లాడతాయి తెలుసా, ఆవు మాట్లాడుతుంది, గడ్డి మోపు మాట్లాడుతుంది, చీమ కూడా మాట్లాడుతుంది. చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ ఎందుకే, ఎందుకు మా రాజుగారి అబ్బాయిని ఎందుకు కుట్టావు అని అడిగిందంట. వీళ్ళందరూ భటులు. అప్పుడు చీమేం చెప్పింది, నా పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అని చెప్పిందట. ఎందుకో తెలుసా, చీమలు పుట్టలు పెడతాయి కదా, వీడు వెళ్తూ వెళ్తూ బాబు ఆ చీమలున్న పుట్టలో ఏలు పెట్టాడు. నా పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా అని పక్కపక్క నవ్విందట. దీనితో వీళ్ళందరూ షాక్కి గురయ్యి, అయ్యో ఇంత కథ జరిగిందా, ఇందుకేనా అందులో ఒక చేప ఎండలేదు అని దిగాలుగా కూర్చున్నారట. చూసారా, చీమ పుట్టలో ఎప్పుడు ఫింగర్ పెట్టకండి, అవి కుడతాయి. వాటికుండే చిన్న చిన్న కొండు ఉంటుంది కదా, అవి కుడితే అమ్మో నన్ను కూడా కుట్టింది తెలుసా. ఒకసారి నేను కింద మొక్కలకి నీళ్లు వేయటానికి వెళ్తే అవేం చీమలు నాకు తెలియదు, పెద్ద పెద్దగా ఉన్నాయి. నీళ్లు కొట్టేలోపే అది గట్టిగా కాళ్ళు పట్టేసుకుంటుంది, టక్కన కుట్టేస్తుంది. మనకి షాక్ కొట్టినట్లుగా అనిపిస్తుంది. మనమే ఇట్లా ఫీల్ అవుతున్నాం పెద్దవాళ్ళంటే, చిన్న పిల్లలు పాపం వాడికి ఎంతో నొప్పి వచ్చి ఉంటుంది అదనమాట. అందుకే వాడు పాలు తాగలేదు, చేప ఎండలేదు, గడ్డి ఆవు తినలేదు. సో ఈ విషయం మొత్తం రాజుగారికి వెళ్ళి చెప్పారట. అప్పుడు రాజుగారు గబగబా భటులతో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేయించి చీమలు లేకుండా మొత్తాన్ని చీమల మందు వేసి ఇచ్చాడట. ఇంకేముంది, నెక్స్ట్ డే ఆ చేప ఎండింది. ఇక రాజుగారి మహల్లో ఒక పెద్ద విందు. ఆ విందులో ఈ ఎండిన చేపలు డ్రై ఫిష్ చేసి సాంబార్లో వేసుకొని అందరూ వావ్ చేప సూపర్ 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 అనుకుంటూ ఎంజాయ్ చేశారు. మీరు కూడా చేప తింటారు కదా, జాగ్రత్త, చేపల్లో ముళ్ళులుంటాయి. చిన్నపిల్లలందరూ ముళ్ళులు లేని ఫిషే తినండి, లేదా అది గుచ్చుకుందనుకోండి మీకు తెలియని కూడా తెలియదు, అది అలా గుచ్చుకుపోద్ది. సో జాగ్రత్తగా ముళ్ళులు తీసిన ఫిష్నే తినాలి. ఇక పెద్దవాళ్ళైతే చక్కగా ముళ్ళులున్నా తీసుకొని తింటారు. ఓకేనా? మీరు కూడా డ్రై ఫిష్ ఫ్రై చేసుకొని మంచిగా సాంబార్లో వేసుకొని చక్కగా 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 తిని ఎంజాయ్ చేయండి. ఆ టేస్ట్ ఆ టేస్ట్ ఆ టేస్ట్ ఎట్లుంటుందో నాకు కూడా చెప్పండి. మీ అందరికీ చాలా అలవాటు ఉంటుంది, అది నాకు తెలుసు అన్నమాట. సో అదనమాట ఈరోజు మనం చక్కగా చేపల కథ విన్నాం కదా. హాయిగా ఈ వీక్ చేపలతో ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.